Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి పెద పులిపాక అండి. అలాగే మనకి ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి డెబ్బై మూడు గజాలు. దీని కొలతలు వచ్చేసి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది, మనకి లోతు వచ్చేసి ముప్పై ఐదు అండి. అయితే టోటల్ ల్యాండ్ వచ్చేసి డెబ్బై మూడు గజాలు. అలాగే ఈ డెబ్బై మూడు గజాలకు కూడా జీ ప్లస్ వన్ హౌస్ మనకి ప్లాన్ కూడా ఉందండి. ఫేసింగ్ వచ్చేసి పడమర ఫేస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారండి. Ready to construction. అలాగే మనకి బస్ రూట్ కూడా ఉందండి, వాకబుల్ డిస్టెన్స్ బస్ రూట్ కూడా. మనకి ఎలమంకుదురు లాకుల నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కేఎం వస్తుందండి. అలాగే మనకి చుట్టూ కూడా హౌసెసేనండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మన కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.